Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు కూడా రోజువారీ పనుల్లో ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైనటువంటి వంటింటి చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూజ్ఫుల్గా ఉంటాయండి. వీడియో ఎక్కడా కూడా మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీరు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకుంటారండి. దాంతోపాటుగా టైంతో పాటు మనీని కూడా ఇంకా శ్రమను కూడా మీరు ఆదా చేసుకుంటారు. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది ఈ వీడియో అనేది మరి కొంతమందికి సజెస్ట్ అవుతుందండి. వీడియో కనుక యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా సరే నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ కనుక ఆన్ చేసినట్లయితే నేను చేసేటటువంటి కొత్త కొత్త ఐడియాస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఇంకా ట్రిక్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ అండి. మనము ఇలా గులాబీలు తెచ్చుకున్నప్పుడు ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా మనకి గులాబీలన్నీ కూడా ఇలా ఒక వారం తర్వాత ఇలా మొత్తం అన్నీ కూడా ఇలా రేకలు రాలిపోతూ ఉంటాయి కదా. ఇలా రేకలన్నీ కూడా ఊడిపోయినప్పుడు మనము ఇవన్నీ వేస్ట్ అని పారేస్తూ ఉంటాం కదా. అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను ఈ తీసుకొచ్చినవన్నీ కూడా సెంటు గులాబీలు అండి. ఇవి ఒక వారం క్రితం తీసుకొచ్చి ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసిన తర్వాత ఇవన్నీ కూడా ఇలా పెటల్స్ అన్నీ ఊడిపోయాయండి. ఇప్పుడు ఇవన్నీ కూడా నేను ఇలా ప్లేట్లో వేసుకుని అందులో ఉండేటటువంటి కాళ్ళన్నీ ఏరేసి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత ఇవన్నీ కూడా కొద్దిగా ఎండలో పెట్టినట్లయితే ఇట్లా ఒక రోజుకి వడిలినట్లు అవుతాయండి. తర్వాత రెండో రోజుకి మొత్తం అన్నీ కూడా ఇలాగ మొత్తం ఎండిపోతాయండి. ఇలా ఎండిపోయినటువంటి గులాబీ రేకులన్నీ కూడా ఇలా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఆ పెటల్స్ అన్నీ కూడా ఇలా మెత్తటి పౌడర్ లాగా మనం మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న పౌడర్ని అంతా కూడా ఇలా ఒక ప్లేట్లో వేసుకుని దాంట్లో మనకి 4 కర్పూర బిళ్ళలు వేసుకోవాలండి. ఇలా మొత్తం అన్నీ నలిపి వేసుకోవాలి. ఈ కర్పూర బిళ్ళల ప్లేస్లో మనం ముద్ద కర్పూరమైన వేసుకోవచ్చండి. తర్వాత మనకి జవ్వాది పౌడర్ అని దొరుకుతుంది కదండి. ఈ జవ్వాది పౌడర్ని కూడా ఇలా ఒక చిటికెడు వేసుకోవాలండి. జవ్వాది పౌడర్ అనేది మనకి అన్ని పూజా స్టోర్స్లోనూ అవైలబుల్గా ఉంటుందండి. తర్వాత అందులో మనకి సాంబ్రాణి ఉంటుంది కదండి, ఆ సాంబ్రాణిని కూడా కొద్దిగా వేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా ఇవన్నీ కూడా మనం వేసిన వస్తువులన్నీ కలిసేలాగా కలుపుకోవాలండి. తర్వాత కొబ్బరి చిప్పలను తీసుకొని ఇలా ముక్కల్లాగా కట్ చేసుకుని వాడినటువంటి గరిటెలో వేసుకుని స్టవ్ మీద ఇలా మనము బొగ్గుల్లాగా చేసుకోవాలి. ఇలా కొబ్బరి చిప్పలను బొగ్గుల్లాగా చేసేటటువంటి టిప్ అనేది ఇంతకుముందు వీడియోలో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియోలో ఒకసారి చూడండి. తర్వాత ఇలా తయారు చేసుకున్నటువంటి బొగ్గులు ఉన్నాయి కదండి, ఈ బొగ్గులు మనము ధూపం వేసే ప్రమిద ఉంటుంది కదా, ఆ ప్రమిదలోకి ఇలా వేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు మనం తయారు చేసుకున్నాం కదా గులాబీ పూలతో పౌడర్ని, ఆ సాంబ్రాణి పౌడర్ని మనము ఇలా తయారు చేసుకున్నటువంటి నిప్పుల మీద వేసుకోవాలండి. ఇలా వేసుకున్నట్లయితే మనకి ఇల్లంతా కూడా మంచి సువాసన అనేది వస్తుందండి. అంతేకాకుండా మనము ఇలా సింపుల్గా ఈజీగా సాంబ్రాణి పౌడర్ని మనం ఇంట్లోనే గులాబీ రేకులతో ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇందులో వాడినటువంటి వస్తువులన్నీ కూడా మనకి ఇంట్లో అందరికీ అందుబాటులోనే ఉంటాయండి. తర్వాత మనం ఇందులో సెంటు గులాబీలు వాడాం కదండి, అందువల్ల మనకి ఇందులో మనకి సాంబ్రాణి పౌడర్ అనేది మంచి సువాసన అనేది రావటమే కాకుండా ఇల్లంతా మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి ఉంటాయి.
ఇలా తయారు చేసుకున్నటువంటి పౌడర్ని మనము ఇలా ధూప్ స్టిక్స్ లాగా కూడా తయారు చేసుకోవచ్చండి. ఇలా ఒక ప్లేట్లోకి ఈ పౌడర్ని కొద్దిగా ఇలా తీసుకుని తర్వాత పౌడర్కి ఇలా కొద్దిగా ఆవు నెయ్యి కానీ లేదంటే మనము దీపం వెలిగించడానికి ఉపయోగించే నూనె కానీ కలుపుకోవచ్చండి. తర్వాత ఇదంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇలాగ మనము వీటిని ధూప్ స్టిక్స్ లాగా ఇలా తయారు చేసుకుని ఒక రోజు కనుక ఎండలో పెట్టామనుకోండి, అవి పూర్తిగా ఎండిపోతాయండి. తర్వాత మనము ఒక కర్పూర బిళ్ళని తీసుకుని ఇలా దాని మీద పెట్టి ధూప్ స్టిక్ లాగా వెలిగించామనుకోండి, ఇదిగోండి ఇలాగా పొగ వస్తుందండి. చూడండి, ఇక్కడ అచ్చం ధూప్ స్టిక్ లాగానే మనకి పొగ అనేది వస్తుంది చూడండి. ఇలా కూడా మనం తయారు చేసుకుని ఉపయోగించుకోవచ్చండి. టిప్ కూడా చాలా వరకు అందరికీ యూజ్ అవుతుందండి, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, చూడండి మన దగ్గర ఇలాగా కోల్డ్ క్రీమ్ కానీ ఇలా మాయిశ్చరైజర్ క్రీమ్లు కానీ అయిపోయిన తర్వాత ఈ డబ్బాలన్నీ కూడా వేస్ట్ అని పారేస్తాం కదండి. అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా ఒక ఖాళీ అయిపోయిన మాయిశ్చరైజర్ డబ్బాని తీసుకుని దానిపైన ఉన్నటువంటి లేబుల్స్ అన్ని తీసేసిన తర్వాత చాకును వేడి చేసి ఆ డబ్బాకి ఇలా మధ్య భాగానికి ఇలా కట్ చేసుకుంటున్నానండి. ఇలా కట్ చేసుకున్నటువంటి భాగం అనేది మనకి పై భాగం అవసరం లేదండి, ఇలా కింద భాగాన్ని వరకే తీసుకోవాలి. ఇప్పుడు ఈ కింది భాగాన్ని ఇలా మనకి చేతికి గుచ్చుకోకుండా ఉండడానికి ఇలాగ కత్తిరితోటి మొత్తం అంతా కూడా నీట్గా కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఎందుకు ఉపయోగిస్తామంటే కిచెన్లో మనకి ఇలాగా చిన్న చిన్న ఫోర్కులు స్పూన్లు అనేవి ఉంటాయి కదా, అలాంటి వాటన్నిటిని కూడా ఇందులో వేసుకుని మనము స్టవ్ పక్కన కనుక పెట్టుకున్నట్లయితే మనకి వంట చేసేటప్పుడు స్పూన్లు కానీ గరిటెలు కానీ అలాంటివి ఏవైనా తీసుకుని వాడుకోవాలనుకున్నప్పుడు కూడా చాలా యూస్ఫుల్గా కూడా ఉంటుందండి. అంతేకాకుండా పిల్లలకు సంబంధించినటువంటి పెన్నులు, పెన్సిళ్ళు, ఇంకా స్కెచ్ పెన్నులు, తర్వాత ఇలాంటి చిన్న చిన్న బ్రష్లు అన్నీ కూడా వాళ్ళు పెయింట్ వేసుకోవడానికి వీలుగా ఉండే అన్నీ కూడా ఇందులో పెట్టుకుని మనం కనుక వాళ్ళు చదువుకునే స్టడీ టేబుల్ ఉంటుంది కదా, ఆ స్టడీ టేబుల్ మీద పెట్టినట్లయితే తీసుకోవడానికి కూడా చాలా సౌకర్యంగా ఉంటుంది. అంతేకాకుండా పెన్ స్టాండ్ లాగా ఇది పనిచేస్తుందండి. తర్వాత మనము కిచెన్లో కూడా ఇలాగ చిన్న చిన్నగా మనకి కాఫీ పొడి ప్యాకెట్స్ కానీ లేదంటే సాస్ ప్యాకెట్స్, తర్వాత ఇలా సూప్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా మనం ఇందులో పెట్టుకుని అల్మర్లో ఒక పక్కగా పెట్టుకున్నాం అనుకోండి, మనం తీసుకుని వాడుకోవడానికి కూడా ఈ డబ్బా అనేది చాలా ఉపయోగపడుతుందండి. టిప్ యూజ్ అవుతుంది అనిపిస్తే ట్రై చేసి చూడండి. మనము నిత్యము దీపారాధన చేసుకుంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు చాలామంది మనము ఇలాగా మట్టి ప్రమిదల్లో దీపం వెలిగిస్తూ ఉంటాం కదా. అలా దీపం వెలిగించినప్పుడు ఆ ప్రమిద నుండి ఆయిల్ అనేది మనకి కిందకు వచ్చేసి మొత్తము కిందంతా కూడా అంటే మనము ఈ దీపం పెట్టిన ప్లేస్ అంతా కూడా జిడ్డుగా అయిపోతుంది కదా. అలాంటప్పుడు ఇలా సింపుల్గా మనం చిన్న చిట్కాను ఫాలో అయ్యామనుకోండి, మనకి దీపపు ప్రమిద నుంచి మనకి ఆయిల్ అనేది లీక్ కాకుండా ఉంటుందండి. మనకి టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదండి, ఆ టాల్కమ్ పౌడర్ని తీసుకొని ఇలా మనము ప్రమిదలో మనం దీపం వెలిగించడానికి ముందుగా ప్రమిదలో ఇలాగా ఆ పౌడర్ని ఇలా వేసుకుని మొత్తం అంతా కూడా ఇలా చేతితో ప్రమిదకంతా కూడా ఇలాగ పౌడర్ రాయాలండి. తర్వాత ఇప్పుడు మనం అందులో ఒత్తి వేసుకుని మనం ఏ నూనె అయితే వేసుకుంటామో ఆ నూనె కానీ లేదంటే నెయ్యి కానీ వేసుకుని ఇలా దీపం వెలిగించుకున్నామనుకోండి, మనకి ప్రమిద నుంచి ఆయిల్ అనేది మనకి అస్సలు లీక్ కాకుండా ఉంటుందండి. అంతేకాకుండా ఇలా మనం పౌడర్ వేసి దీపం వెలిగించడం వల్ల దీపం అనేది చాలా ఎక్కువసేపు వెలుగుతుందండి. మనము ఆయిల్ కొద్దిగా వేసినా కూడా మనకి దీపం అనేది చాలా ఎక్కువసేపు వెలుగుతుందండి. తర్వాత మనకి దీపం నుంచి కూడా ఎలాంటి లీకేజ్ లేకుండా కూడా ఉంటుంది. ఇక్కడ మొత్తం దీపం అంతా వెలిగిన తర్వాత, దీపం కొండెక్కిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఎలాంటి ఆయిల్ అనేది కారకుండా ఉందో చూడండి. ప్రమిదను వెనక్కి తిప్పి చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ అనేది అస్సలు లీకేజ్ లేకుండా ఉంది చూడండి. ఇక్కడ నేను ప్లేట్ పెట్టానండి దీపం కింద. ఆ ప్లేట్ కూడా ఎలాంటి ఆయిల్ అనేది అంటకుండా ఉంది చూడండి. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. అంతేకాకుండా ఇలా మనము ప్రమిదలో పౌడర్ వేసుకున్నాం కదండి, దానివల్ల ఆయిల్ అనేది ప్రమిద పీల్చుకోకుండా ఉంటుందండి. అందువల్ల మనకి దీపం అనేది చాలా ఎక్కువసేపు వెలుగుతుందండి. టిప్పు చాలా వరకు అందరికీ యూజ్ అవుతుందండి. ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలా టాల్కమ్ పౌడర్ అయిపోయిన తర్వాత ఈ ఖాళీ డబ్బాలన్నీ మనము వేస్ట్ అని పారేస్తాం కదండి. అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా టాల్కమ్ పౌడరు పైన మూతకి 4 హోల్స్ ఉంటాయి కదండి. ఈ హోల్స్ని కొద్దిగా సూదితోటి మనము ఇలా కొద్దిగా వెడల్పుగా చేసుకోవాలండి. ఎక్కువగా వెడల్పు చేసుకోకూడదండి. తర్వాత మనకి ఎలా అయితే అగరబత్తులు వెలిగించుకోవడానికి వీలుగా ఉండేలాగా, అగరబత్తులు పడిపోకుండా ఉండటానికి వీలుగా ఉండేలాగా ఇలాగా హోల్స్ని పెట్టుకోవాలండి. ఇలా హోల్స్ని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇలాగా 4 హోల్స్ ఉన్నాయి కదా, ఈ 4 హోల్స్లోనూ మనం ఇలాగా 4 అగరబత్తులు పెట్టుకోవచ్చు. తర్వాత ఇప్పుడు ఇది మనము ఎందుకు ఉపయోగిస్తామంటే, మనము దేవుడి దగ్గర అగరబత్తులు వెలిగించుకుంటూ ఉంటాం కదండి. అవి మనం స్టాండ్లో పెట్టి వెలిగించుకుంటూ ఉంటాం కదా. అలా కనుక మనకు స్టాండ్ అనేది అందుబాటులో లేకపోయినా ఇలా ఈ పౌడర్ డబ్బాలో ఇలా అగరబత్తులు వెలిగించుకొని దేవుడి దగ్గర పెట్టుకోవచ్చండి. అంతేకాకుండా మనము తులసమ్మ దగ్గర కూడా అగరబత్తులు వెలిగిస్తాం కదా, అలాంటప్పుడు కూడా మనకి అగరబత్తులు ఇలా వెలిగించుకోవచ్చు. ఇలా దేవుడి దగ్గర వెలిగించుకోవడం ఇష్టం లేని వాళ్ళు ఇందులో మనకి దోమలు పోవటానికి అగరబత్తులు ఉంటాయి కదండి, వాటిని కూడా ఇందులో వెలిగించుకోవడానికి ఉపయోగించుకోవచ్చండి. టిప్ కూడా చాలా వరకు యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము బెండకాయలు అనేవి వంటకి కట్ చేసి వాడుకుంటూ ఉంటాం కదా. ఇలా కట్ చేయాలనుకున్నప్పుడు ఒక్కొక్కటి కట్ చేసినప్పుడు మనకి చాలా ఎక్కువ టైం అనేది పట్టేస్తుంది. దాంతో మనకి వంట కూడా చాలా లేట్ అవుతుంది కదా. అలా కాకుండా బెండకాయలు అనేవి ఈజీగా కట్ చేసుకోవడానికి, ఇలా తక్కువ టైంలో ఎక్కువ బెండకాయలు కట్ చేసుకోవడానికి ఈజీగా టిప్ ఒకటి చెప్తానండి. ఇలా బెండకాయలను ఇలా 10-12 బెండకాయలు తీసుకుని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా నిలువుగా మనం చేతితో పట్టుకోవాలండి. తర్వాత ఇవన్నీ ఒకే సైజులో మనం ఇలా పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఒక రబ్బర్ బ్యాండ్ని తీసుకొని బెండకాయలకి పైనుంచి ఇలా కింద వరకు కూడా మనము ఇలా రబ్బర్ బ్యాండ్ వీడియోలో చూపించిన విధంగా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు బెండకాయలకి పైన ఇలా ముచ్చుకలు ఉంటాయి కదండి, ఆ ముచ్చుకలన్నీ కూడా ఇలా వీడియోలో చూపించిన విధంగా చాకుతోటి ఒకసారి ఇలా కట్ చేసుకోవాలండి. పైన ముచ్చుకలన్నీ కూడా సెపరేట్ అయిపోతాయి. అవి మనం పక్కకు పెట్టేసుకుని తర్వాత ఇప్పుడు బెండకాయలన్నీ కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. తర్వాత మనకి ఇలా చివరికి వచ్చేసరికి మనం ఇలా రబ్బర్ బ్యాండ్ జరుపుకుంటూ మనం చివరి వరకు కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నట్లయితే మనకి అడుగునున్న బెండకాయలకి కింద ఉన్నాయి కదండి, ఆ కింద ఉన్నటువంటి తోకలు కూడా ఇలా సెపరేట్ అయిపోతాయండి. వాటిని తీసేసుకోవచ్చు. మనకి బెండకాయలు అనేవి ఇలా మనము తక్కువ టైంలో ఎక్కువ బెండకాయలు ఈజీగా కట్ చేసుకోవచ్చండి. ఎన్ని కేజీలు బెండకాయలైనా సరే ఇలా సింపుల్గా మనము ఎక్కువగా శ్రమ పడకుండా, అంతేకాకుండా తక్కువ టైంలో ఈజీగా కట్ చేసుకోవచ్చండి. చూడండి, ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి. బెండకాయలన్నీ కూడా ఇలా నిలువుగా పట్టుకున్న తర్వాత వాటికి పైనుంచి ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ని వేసుకోవాలి. తర్వాత బెండకాయలకి కింది వరకు ఇలా రబ్బర్ బ్యాండ్ని జరుపుకుంటూ వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ రబ్బర్ బ్యాండ్ని తీసేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కనుక మనం కట్ చేసామనుకోండి, కింద ఉన్నటువంటి ముచ్చుకలు ఇలా సెపరేట్ అయిపోతాయండి. ఇలా వీటిని మనం తీసేయచ్చు. తర్వాత చూడండి, ఇక్కడ బెండకాయలన్నీ ఇలా నీట్గా కట్ చేసుకున్నాను చూడండి. అన్నీ ఒకే సైజులో కూడా వస్తాయండి. పెద్ద చిన్న కూడా ఏమి రాకుండా ముక్కలన్నీ కూడా ఒకే సైజులో కూడా వస్తాయి. ఇలా సింపుల్గా మనము బెండకాయలు ఈజీగా కట్ చేసామనుకోండి, మనకి టైం అనేది చాలా వరకు సేవ్ అవుతుంది అనేది అందరికీ యూజ్ అవుతుందండి.
టిప్ అనేది
ముఖ్యంగా వర్కింగ్ ఉమెన్స్ అనేవాళ్ళు ముందుగానే బెండకాయలు కానీ లేదంటే దొండకాయలు ఇలాంటివన్నీ కూడా నైట్ టైమే ఇలా కట్ చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని మార్నింగ్ అనేది వంట చేసుకుంటూ ఉంటారు కదా. ఇలా సింపుల్ టిప్లో కనుక మనం బెండకాయలు కట్ చేసినట్లయితే మన పని అనేది సులువు అవటమే కాకుండా మన టైం కూడా చాలా వరకు ఆదా చేసుకోవచ్చండి. టిప్ నచ్చితే ట్రై చేసి చూడండి. ఇంకా ఇలాంటి డబ్బాలు అనేవి మనం ఏదైనా క్రీమ్స్ కొన్నప్పుడు కానీ లేదంటే ఏదైనా మనం పీల్ ఆఫ్ మాస్క్ ఇంకా ఏదైనా స్క్రబ్బర్ అలాంటివి కొంటూ ఉంటాం కదండి, వాటికి వస్తూ ఉంటాయండి. ఇలాంటి బాక్సులన్నీ కూడా మనము అందులోని క్రీమ్స్ తీసుకున్న తర్వాత వేస్ట్ అని పారేస్తాం కదా, అలా పారేయకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఇలా నేను ఈ బాక్స్ని ఇలా పైన ఉన్నటువంటి భాగాన్ని ఇలా కట్ చేసి పై భాగాన్ని తీసేసానండి. ఇలా బాక్స్కి కింది భాగం ఉంది కదా, ఆ భాగానికి ఏదైనా మనకి ఎగుడు దిగుడుగా ఉన్నట్లయితే ఇలా నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బాక్స్కి మనకి వెనుక భాగాన డబల్ సైడెడ్ టేప్ని తీసుకుని దాంట్లో ఒక చిన్న పీస్ని కట్ చేసి ఇలా బాక్స్కి వెనక వైపున అంటించుకోవాలండి. ఇలా అంటించుకున్న తర్వాత ఆ డబల్ సైడెడ్ టేప్కు ఉండేటటువంటి ఎల్లో పేపర్ రిమూవ్ చేసిన తర్వాత ఇప్పుడు మనము ఈ బాక్స్ని కిచెన్ కౌంటర్ టాప్ దగ్గర మనకి టైల్స్ ఉంటాయి కదా, ఆ టైల్స్ దగ్గర ఎక్కడైనా సరే ఇలా అంటించుకున్నాం అనుకోండి, ఇందులో మనకి ఇలా చిన్న చిన్న కాఫీ పౌడర్ ప్యాకెట్స్ ఇంకా ఇలా చిన్న చిన్న డిస్పోజబుల్ స్పూన్స్ అవి మనము కొన్నిటికి వాడుతూ ఉంటాం కదా, అలాంటివన్నీ కూడా ఇలా తేలిగ్గా ఉండేవి. తర్వాత ఇలాంటి సాస్ ప్యాకెట్స్ అన్నీ కూడా కున్నామనుకోండి, మనకి తీసుకోవడానికి కూడా చాలా యూజ్ఫుల్గా కూడా ఉంటుంది.
ఇందులో వేసి
తర్వాత ఇది ట్రాన్స్పరెంట్గా ఉండటం వల్ల మనకి అందులో ఏమున్నాయనేది కూడా మనకి ఈజీగా కనిపిస్తుందండి. ముఖ్యంగా మనం వంట చేసుకునేటప్పుడు మనకి చిన్న చిన్న వస్తువులు అనేవి కొంతవరకు అవసరం అవుతాయి కదా, మనం అలమరలో పెట్టినప్పుడు అవి కొంత మనకి గజిబిజిగా కూడా ఉంటాయి కదా. అలా కాకుండా ఇలా మనం కనుక ఈ బాక్స్లో కనుక పెట్టుకున్నట్లయితే మనకి చూడటానికి కూడా చాలా త్వరగా కూడా కనిపిస్తూ ఉంటాయి, తీసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. ఇదే బాక్స్ని మనం వేరే రకంగా కూడా ఉపయోగించుకోవచ్చండి. ఈ బాక్స్ని మనము ఇలాగా బాత్రూంలో టైల్స్ ఉంటాయి కదండి, మనకి ఆ టైల్స్ దగ్గర మనకి సోప్స్ అవి పెట్టుకునే బాక్స్ దగ్గర కనుక అంటించుకున్నాం అనుకోండి, మనకి దాంట్లో మనం తలస్నానం చేసేటప్పుడు మనకి హెయిర్ పిన్లు అలాంటివి వస్తూ ఉంటాయి కదా, వాటిని మనము సింక్ మీద అక్కడిక్కడ పెట్టేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఈ బాక్స్లో కనుక వేసుకున్నాం అనుకోండి, మనకి తీసుకోవడానికి కూడా తర్వాత వీలుగా కూడా ఉంటుంది. అంతేకాకుండా చిన్న చిన్న షాంపూ ప్యాకెట్స్ కూడా వేసుకోవచ్చండి. టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలాంటి కుక్కర్ హ్యాండిల్స్ అనేవి మనకి కుక్కర్ వాడగా వాడగా హ్యాండిల్ లూజ్ అయిపోతూ ఉంటాయి. మనము ఎంత బిగించినా కూడా అవి మళ్ళీ మనకి చాలా వరకు మళ్ళీ లూజ్ అయిపోతూనే ఉంటాయి. ప్రతిసారి మనం బిగించినప్పుడు కూడా మళ్ళీ మనకి కుక్కర్ తోమేటప్పుడు కూడా చాలా లూజ్గా అనిపిస్తూ ఉంటాయి. అలా కాకుండా కుక్కర్ హ్యాండిల్స్ అనేవి గట్టిగా మనకి బిగించినా కూడా ఊడిపోకుండా ఉండడానికి చిన్న టిప్పును ట్రై చేయండి. ఇలా కుక్కర్ హ్యాండిల్కి ఉండేటటువంటి స్క్రూ ఉంటుంది కదండి, ఆ స్క్రూను ఇలా ఓపెన్ చేసిన తర్వాత దానికి ఉండేటటువంటి ఏదైనా జిడ్డు కానీ లేదంటే ఇలా మనకి ఎక్కువగా రస్ట్ అనేది పట్టేస్తుంది కదా, అదంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి దూదిని తీసుకొని కొద్దిగా ఆ దూదిని ఇలాగా మనకి ఇలా స్క్రూ ఉంటుంది కదా, ఆ స్క్రూకి ఇలా వీడియోలో చూపించిన విధంగా ఆ కాటన్ ఇలా పెట్టాలండి.
కుక్కర్కి
ఆ స్క్రూ చుట్టూ కూడా ఇలా పెట్టేసి ఇలా ఒకసారి వేలుతో కనుక ఇలా తిప్పినట్లయితే మనకి దూది అనేది అలా కదలకుండా ఉంటుందండి. తర్వాత ఇప్పుడు మళ్ళీ స్క్రూ డ్రైవర్ తోటి మన అదే స్క్రూని మళ్ళీ మనం ఇలా వీడియోలో చూపించిన విధంగా మళ్ళీ స్క్రూని బిగించుకోవాలండి. ఇలా బిగించుకున్నట్లయితే మనకి స్క్రూ అనేది ఎప్పటికీ కూడా లూజ్ కాకుండా కూడా ఉంటుంది. అదే విధంగా మనము కుక్కర్ గిన్నెకి ఉండేటటువంటి హ్యాండిల్ని కూడా ఇలాగే బిగించుకున్నట్లయితే రెండు హ్యాండిల్స్ కూడా చాలా గట్టిగా కూడా ఉంటాయండి. మళ్ళీ మనము కుక్కర్ ఎన్నిసార్లు వాడుకున్నా కానీ మనకి కుక్కర్ హ్యాండిల్స్ అనేవి లూజ్ కాకుండా కూడా ఉంటాయి. టిప్ అనేది 100% అందరికీ యూజ్ అవుతుందండి. ట్రై చేసి చూడండి. ఇంతేనండి ఇవాళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. ఇందులో ఏ టిప్ నచ్చిందో, ఏ టిప్ ఉపయోగకరంగా ఉందో కామెంట్ ద్వారా తెలియచేయండి. మరిన్ని మంచి మంచి కొత్త కొత్త వీడియోలతో అందరికీ ఉపయోగకరమైనటువంటి టిప్స్తో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching this video. Thank you.